jai sree ram. ayodhya లో భవ్య రామ మందిర ప్రారంభోత్సవం నిన్న జరిగింది. అంటే 22-01-2024న జరిగింది. మొత్తం ప్రపంచమంతా jai sree ram అంటూ మారుమ్రోగుతుండగా ప్రతి హిందువు యొక్క గుండెల్లో ఉప్పొంగిన ఆ రామనామ సంకీర్తనతో నిన్న అద్భుతంగా రామ మందిర ప్రారంభోత్సవం జరిగింది. ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులందరూ ఒక పండుగలా జరుపుకున్న ఆ కార్యక్రమానికి మోడీ అధ్యక్షతన బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. ప్రతి హిందువు గుండె, భారతదేశం మొత్తం రామమయంగా మారింది. 500 నాటి కల ఒక్కసారి నెరవేరడంతో రామభక్తుల యొక్క ఆనందానికి అవధులు లేవు. ఈ క్రమంలో ayodhya ఆలయంలో విశేషాలు అంటే ayodhya లో ఎక్కడెక్కడ ఏమేముంది, ఎలా ఉంది, ఎలా కట్టారు, అదేవిధంగా VIP entrance ఎక్కడ ఉంది, నార్మల్ ఎంట్రన్స్ ఎక్కడ ఉంది, సీనియర్ సిటిజన్స్ ఎలా వెళ్ళాలి, అన్ని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో పూర్తి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. So welcome to Vijayahasam. ayodhya లో ప్రస్తుతం వెలిసినటువంటి మందిరము పూర్తిగా నాగర్ సాంప్రదాయ శైలిలో నిర్మించబడింది. మొదట మనం చూసినట్టయితే దేవాలయం చుట్టూత ఒక దీర్ఘచతురస్రాకారంలో గోడ ఉంది. దీనిని పర్కోట అని అంటారు. ఇది ఒక సెక్యూరిటీ వాల్, అంటే ఒక భద్రతా వలయంగా మనకు ఉంటుందన్నమాట. దీనికి నాలుగు దిక్కుల మొత్తం పొడవు 732 మీటర్లు, వెడల్పు 14 అడుగులు. ఇక దేవాలయం పొడవు తూర్పు నుంచి పడమర వరకు తీసుకున్నట్టయితే 380 అడుగులు, అదేవిధంగా వెడల్పు తీసుకున్నట్టయితే 250 అడుగులు, ఎత్తు కింద నుంచి తీసుకున్నట్టయితే 161 అడుగులు, పూర్తిగా టాప్ మన కలశం వరకు కూడా చూస్తే 161 అడుగులుగా ఉంటుంది. ఈ ఆలయం మొత్తం 3 అంతస్తులుగా ఉంటుంది. ఒక్కో అంతస్తు యొక్క ఎత్తు 20 అడుగులు ఉంటుంది. దీంట్లో మొదటి అంతస్తులోనే ఇప్పుడు ఉన్నటువంటి బాలరాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ బాలరాముడి విగ్రహం ఎక్కడైతే ఏర్పాటు చేసినారో, ఇంతకుముందు మసీదులో ఒక టెంటులో రాముడి విగ్రహాన్ని పెట్టి, అంటే 1949లో ఉన్నట్టుండి ఒక్కసారి రాముడు అక్కడ స్వయం వ్యక్తమైనాడు అనమాట. అంటే అక్కడ చిన్న రాముడు బొమ్మ విగ్రహము అదంతట అదే స్వయంభూగా వచ్చింది అని అంటారనమాట. ఆయన్ని ఉంచి Ram lalla విగ్రహాన్ని అక్కడ ఉంచి పూజలు చేసుకున్నారు ఒక టెంట్లో అనమాట. ప్రస్తుతం ఈ నిర్మాణం కోసం పక్కన చిన్న గుడి కట్టి అక్కడ ఉంచారు. ఇప్పుడు మళ్ళీ ఆ Ram lalla ని ఇక్కడికే తీసుకొస్తారనమాట. పైన 51 ఇంచులు ఉన్నటువంటి Ram lalla విగ్రహము, కింద ఉత్సవమూర్తిగా ఆ Ram lalla స్వయం వ్యక్తమైనటువంటి Ram lalla విగ్రహము ఉంచుతారు. అంటే మనకు ఉన్నటువంటి గర్భగుడి ఏదైతే ఉంటుందో అది మొదటి అంతస్తులోనే ఉంటుంది. ఇక ఆలయ ప్రవేశం, ఇక్కడ గర్భగుడికి చేరుకోవడానికి తూర్పు వైపు నుంచి 32 మెట్లు ఎక్కి సింహద్వారాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి వీళ్ళు ప్రతి మామూలుగా దర్శనం చేసుకునే భక్తులందరూ కూడా 3 మండపాలు దాటి ప్రధాన గర్భాలయంలోనికి ప్రవేశిస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా దర్శనం చేసుకుని బయటకు వెళ్తారు. అయితే VIP entrance అనేది డైరెక్ట్ గా మూడో మండపంలో నుంచి ఉంటుంది. ఇక వృద్ధులకు అంటే సీనియర్ సిటిజన్స్ కు, అదేవిధంగా అంగవైకల్యం ఉన్న వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇప్పుడు ఈ విధంగా చిన్న ర్యాంప్ లాంటిది, ఈ పక్కన సందు లాంటి ఒక గోడ సందు ఉంటుంది. దాంట్లో ఒక ర్యాంప్ మాదిరి ఒకటి ఏర్పాటు చేశారు. అదేవిధంగా లిఫ్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అయిన తర్వాత ఈ ప్రధాన గుడిలో మొత్తము 392 స్తంభాలు, 44 ద్వారాలు ఉన్నాయి. ఆలయ స్తంభాల మీద, గోడల మీద మొత్తం హిందూ దేవులకు సంబంధించినటువంటి బొమ్మలు చెక్కారు. ఇక ఆలయంలో మొత్తము 5 మండపాలు ఉన్నాయి. అవి నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థనా మండపం, కీర్తన మండపం అంటారు. ఇక సెకండ్ ఫ్లోర్కి వెళ్ళినట్టయితే సెకండ్ ఫ్లోర్లో రాముడి దర్బారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికి ఇంకా ఓపెన్ కాలేదు. అది రాముడి దర్బార్ అనేది ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. అక్కడ మొత్తం అందరూ అనమాట, అంటే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, సీత వీళ్ళందరూ కూడా మొత్తం రాముడి యొక్క దర్బార్ అంతా అక్కడ ఉంటుంది అని అంటున్నారు. మరి మూడో అంతస్తులో ఏముంటుంది అనేది ఇంతవరకు చెప్పలేదు. సో అది కూడా ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. అది ఫర్దర్గా తర్వాత తర్వాత ఓపెన్ చేస్తారు. ఇంకా పూర్తి పని జరగలేదన్నమాట. ఇంకా ఈ మొత్తం ఈ సముదాయం ఉంది కదా, ఈ గోడ పర్కోటే ఉంది కదా, ఈ పర్కోటకి 4 మూలల్లో అంటే సెక్యూరిటీ వాళ్ళకి 4 మూలల్లో 4 టెంపుల్స్ ఎవరెవరు అంటే సూర్యభగవానుడు, అదేవిధంగా భగవతి మాత, గణపతి, శివుడి ఆలయాలు ఉన్నాయన్నమాట. ఇక రామ మందిరానికి దక్షిణం సైడు హనుమంతుని ఆలయం, ఉత్తరం సైడు అన్నపూర్ణ అమ్మవారి ఆలయం ఉంది. అదేవిధంగా ఇక రామ మందిరానికి సమీపంలో ఒక బావి ఉంది, దానిని సీతాకూపం అని పిలుస్తారు. ఇది పురాతన కాలం నుంచి ఉంది అని చెప్తున్నారు. ఇక ఈ పరకోటని దాటి బయటికి వచ్చినట్టయితే అక్కడ ఒక చిన్న ఆలయ సముదాయం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ వాల్మీకి మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, అగస్త్య మహర్షి, నిషాదరాజు, అదేవిధంగా శబరిమాత మరియు అహల్యాదేవికి ఆలయాలు కడుతున్నారు అనమాట. ఆ తర్వాత ఈ పక్కన చూసినట్టయితే నైరుతి భాగంలో కుబేరశిల పైన జటాయు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ జటాయు విగ్రహం శ్రీరామచంద్రుని యొక్క టెంపుల్ని చూస్తుండే విధంగా ప్రతిష్ఠించారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విశేషం ఏంటంటే ప్రతి శ్రీరామనవమికి శ్రీరామచంద్రుని మీద సూర్యకిరణాలు సోకుతూ ఆయనకు నామాన్ని దిద్దే విధంగా ఏర్పాటు చేయడం అన్నది అన్నిటికంటే ప్రత్యేకం ఇక్కడ. ఇంకా ఇవన్నీ ఆలయం గురించి, మెయిన్గా ఆలయానికి సంబంధించినటువంటి విషయాలు. అయితే ఇంకా ఈ ఆలయానికి సంబంధించిన మిగతా విశేషాలు చూసినట్టయితే ఈ మొత్తం ఆలయంలో ఎక్కడ కూడా సిమెంట్ కానీ ఇనుము కానీ వాడలేదు. పూర్తిగా రాయిలో రాయిని పెట్టి దానిని కట్టడం జరిగింది. అంటే రాయిలో రాయి అంటే మనం ఇప్పుడు చిన్నపిల్లలు బ్లాక్స్ పేర్చుకుంటూ ఆడుకుంటారు కదా, ఆ విధంగా మొత్తం ఒకదానికొకటి రాయిలో రాయిని లాక్ చేస్తూ ఈ దేవాలయాన్ని కట్టడం జరిగింది. అంటే 1000 ఏళ్ళైనా కూడా ఇది చెక్కు చెదరదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే అసలు ఇక్కడ ఉన్నటువంటి భూమిలో మనం స్టాండర్డ్ స్ట్రక్చర్ కట్టడానికి చాలా అసంభవమైనటువంటి ప్రదేశం అన్నమాట ఇది. అంటే ఎక్కువ ఇసుక ఉంది, అందువల్ల దీన్ని ఇక్కడ కట్టడం అనేది చాలా కష్టం. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే మొదట లోపలికి 14 మీటర్ల మందంతో లోపలికి తవ్వారనమాట. మొత్తం భూమి అంతా లోపలికి 14 మీటర్ల మందంతో తవ్వి అక్కడ రోలర్ కాంపాక్ట్ కాంక్రీట్ని వేయడం జరిగింది. అంటే ఇది వేసేటప్పుడు కాంక్రీట్ లాగా ఉంటుంది, వేసిన తర్వాత కంప్లీట్గా అది గట్టిగా శిల మాదిరి అయిపోతుంది అనమాట. అంటే పూర్తిగా రాయి మాదిరిగా అయిపోతుంది. అది మెయిన్గా అంటే మనకు పునాది అంటారు కదా, ఆ పునాది 14 మీటర్ల మందంతో లోపలికి కంప్లీట్గా వేస్తున్నారు. 5 జోన్లలో వేస్తారనమాట. ఇది ఒక్కొక్క జోన్ ఒక్కొక్క జోన్ అంటూ 5 జోన్లుగా వేస్తారు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని మట్టిలో తేమ నుంచి రక్షించడానికి అక్కడి నుంచి మళ్ళీ గ్రానైట్తో అంటే 21 అడుగులు ఎత్తైనటువంటి బేస్ని కట్టారు. ఇక దీని తర్వాత దానిపైన ఇప్పుడు మనం చూపించినటువంటి ఆలయం అనేది నిర్మించడం జరిగింది. ఇక ఈ ఆలయ సముదాయంలో మామూలుగా మురుగునీటి శుద్ధి కర్మాగారము, నీటి శుద్ధి కర్మాగారము, అగ్నిమాపక వ్యవస్థ, నీటి వ్యవస్థ మరియు విద్యుత్ కేంద్రము అన్నీ స్వతంత్రంగా, అంటే బయట నుంచి ఏది కూడా రాకుండా అన్నీ కంప్లీట్గా ఇంటర్నల్గా మొత్తం టెంపుల్లోనే అన్నీ ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇక 25,000 మంది కెపాసిటీతో ఒక యాత్రికుల సౌకర్య కేంద్రం కూడా ఇక్కడ నిర్మించబడింది. ఇక్కడ యాత్రికుల సామాను అదేవిధంగా వైద్య సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. యాత్రికుల యొక్క వస్తువులు పెట్టుకోవడానికి లాకర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో bathrooms, toilets, wash basins, open ట్యాప్లు ఇలాంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఆలయం పూర్తిగా 70 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నప్పటికీ దాంట్లో 70% దాదాపు కంప్లీట్గా వేకెంట్ ల్యాండ్. అందులో చెట్లు, చిన్న చిన్న మొక్కలు వేయడంతో కంప్లీట్గా పచ్చదనంతో ఉంటుంది. పర్యావరణం దృష్ట్యా ఇది కూడా చాలా ఆలోచించి చేశారు. ఇది ఫ్రెండ్స్ మొత్తం టెంపుల్ యొక్క స్ట్రక్చర్. ఎంతో అద్భుతంగా నిర్మించబడినటువంటి ఈ టెంపుల్ని మీరందరూ కూడా వీలైనంత తొందరగా దర్శించుకొని ఆ బాలరాముని కృపకు పాత్రులు అవుతారని ఆశిస్తున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను తేవడానికి నాకు సహకరించండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చే విధంగా సెట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Stay tune to my channel. Thank you.